Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో మేమైతే ఫుల్ వెకేషన్ మోడ్లో ఉన్నాము. సురేష్ బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేసుకోవడానికి మేము వెకేషన్కి వచ్చాము.
ఓకే, ఫుడ్ is ready, వచ్చేయచ్చు అందరూ.
I'm first, I'm first.
first table.
I'm second.
Yeah, first.
First, first, second is the best.
Hello hello hello,
Third one is very
don't forget the birthday boy.
తీస్తాను అత్తయ్య. అయిపోయింది.
భలే కదా పక్షులు అరుస్తున్నాయి. నో తల్లి, it's I don't think it's here. You're just exploring.
Can we go kayaking then? See, the first one is you, the second one is me, the third one is Bunny, the fourth one is Arav, the fifth one is Mommy over there.
Why is mommy trailing behind us?
I don't know.
Starting ఇస్తా కదా గిఫ్ట్. ఈ రోజు నుంచే start birthday party birthday. Come on, happy birthday మామ.
ఈరోజు డ్రెస్ రిహార్సల్ రా.
So, we win! We have eight points right now! Yeah! One more point, let's go!
Hi Ansha. Hi Ashu.
ఎక్కడ ఎక్కడ చిన్న చిన్న సూపర్ స్టార్ వస్తున్నారన్నారు.
Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే నా పేరు శ్వేత. నేను మా లైఫ్లో క్యూట్ మూమెంట్స్ అన్ని క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి. Do check out my channel and నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రైట్ now మన ఛానల్లో మా husband fortieth birthday celebrations videos నేను పోస్ట్ చేస్తున్నాను. సో ఈ బ్యూటిఫుల్ వెకేషన్ హోమ్కి వచ్చేసామన్నమాట బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికి. ఈ బ్యూటిఫుల్ హోమ్ టూర్ నేను ఆల్రెడీ నా ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరైనా మిస్ అయింటే చెక్ చేయండి. మార్నింగ్ స్టార్ట్ అయితే ఇక్కడికి రావడానికి ఈవినింగ్ అయిపోయింది. అండ్ ఈవినింగ్ రాగానే అందరూ ఈ బ్యూటిఫుల్ వ్యూ అండ్ ఈ హోమ్ చూసి ఫుల్ రిలాక్స్ మోడ్లో ఉన్నారనమాట. హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సో చూసారు కదా, ఇక్కడ టీవీ చూస్తున్నారు మూర్తన్న, అత్తయ్య, ఇంకా ప్రణవ్. పిల్లలైతే ఫుల్ అటు ఇటు గెంతేస్తున్నారు. ఆరవైతే నా చుట్టూ కిచెన్లో తిరుగుతున్నాడు.
అండ్ కల్కి మూవీ సాంగ్స్ పెట్టి ఫుల్ హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ అన్నీ కూడా మనకి సప్లై చేస్తారు, ఎవ్రీథింగ్ కిచెన్లో కావాల్సినవన్నీ కూడా ఉంటాయన్నమాట. యూటెన్సిల్స్ అవన్నీ అవన్నీ డీటెయిల్గా హోమ్ టూర్లో నేను చూపించాను. సో నేను నాతో పాటు గ్రాసరీస్ మటుకు తెచ్చుకున్నాను, అంటే బ్రెడ్ అండ్ ఎగ్స్ తీసుకొచ్చుకున్నాము. సో ఆరవ్కి అండ్ పిల్లలకి ఫస్ట్ బ్రెడ్ ఆమ్లెట్ వేసేస్తున్నాను నేను. ఆల్రెడీ ఫుడ్ మేము బయట నుంచి ఆర్డర్ చేసాము, బట్ హోటల్ ఫుడ్ పిల్లలు అంతగా ఇష్టపడరు, స్పైస్ లెవెల్స్. సో అందుకని నేను వాళ్ళ కోసం ఇక్కడ బ్రెడ్ ఆమ్లెట్ చేసేస్తున్నాను. వాళ్ళకి చాలా ఇష్టం అనమాట బ్రెడ్ ఆమ్లెట్ అంటే. ఇక్కడ ఏంజల్ బన్నీ ఫుల్ డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు పాటలకి. అండ్ ఆరవ్కి నేను తినిపించడానికి ట్రై చేస్తున్నాను, బట్ ఆరవ్ ఫుల్ ఎంజాయ్ మూడ్లో ఉన్నాడనమాట, తినట్లేదు. బట్ అయినా కూడా నెమ్మదిగా టైం తీసుకుని తినిపిస్తున్నాను. మా తమ్ముడు కూడా వచ్చేసాడు కదా, సో ఇంకా లేట్ చేయకుండా అందరం డిన్నర్ చేసేస్తాము. సో ఫుల్ ఆకలేసేస్తుంది అనమాట, అందరం వెయిట్ చేస్తున్నాం ఎప్పుడు డిన్నర్ చేయాలా అని చెప్పి.
ఓకే, ఫుడ్ is ready, వచ్చేయచ్చు అందరూ.
I'm first, I'm first, I'm second.
first table దగ్గరికి. Yeah, first.
First, first, second is the best, third one is Perry's house.
Hello hello hello, don't forget the birthday boy.
So నేను సర్వ్ చేయగానే అందరూ కూడా వచ్చేసారు, చెప్పాను కదా ఆకలిస్తుందని. సో హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ మేము డిన్నర్ ఎంజాయ్ చేసామన్నమాట. ఈ బ్యూటిఫుల్ వ్యూ చూసారా వెనక, అది కనిపిస్తూ దాన్ని చూస్తూ ఇంట్లో లోపల మేము కబుర్లు చెప్పుకుంటూ అసలు చాలా బాగా అనిపించింది. అండ్ డిన్నర్ అయిపోయిన తర్వాత ఇమీడియట్లీ నేను పిల్లల్ని పడుకోబెట్టేశానండి. మార్నింగ్ లేపి వాళ్ళని తీసుకుని వచ్చాము. అండ్ జర్నీ అంతా కూడా ఫుల్ అలసిపోయి ఉంటారు కదా, సో వాళ్ళు కూడా వెంటనే నిద్రపోయారు, ఎక్కువసేపు కూడా పట్టలేదు. అండ్ ఇక్కడ కింద బాయ్స్ అంతా కలిసి ఇక్కడ పూల్ ఆడుతున్నారు. సో ఈ గేమ్ అందరికీ బాగా నచ్చిందండి, చక్కగా ఆడుకున్నారనమాట. మొత్తం వెకేషన్ అంతా కూడా అబ్బాయిలంతా కూడా టైం దొరికితే కిందకెళ్ళి ఇక్కడ ఈ గేమ్ ఆడుతూనే కూర్చున్నారు.
Hello.
అయిపోయింది. Good morning. Good morning.
Very good morning. ఎలా ఉంది? How did you get sleep?
Happily మంచిగా పడుకున్నా. What about you?
నేనా పర్లే, యా బాగానే పట్టుకున్నట్టున్నాను నేను.
Now, let's do some stuff in the house instead of exploring. You know every level, right?
We did some stuff in the house yesterday. You were sleeping.
What?
Daddy, Babai, Honey Mama, Morty Mama, Mommy also played. We all played pool. The game?
This game with the ball? I tried doing it, but I, I, I was just moving the stick on and putting it, poking into the hole.
You're just like your mommy, don't worry.
<laughs> నెక్స్ట్ డే మార్నింగ్ నేను లేచేటప్పటికి ఏంజల్ లేచింది, అలాగే సురేష్ కూడా లేచున్నారు. ఏంజల్ ఎక్కడికైనా వెళ్తే చాలా ఎగ్జైటెడ్గా ఉంటుందండి, అంత ఎక్కువ పడుకోదనమాట. సో అందరికన్నా ముందు లేచిపోతుంది.
Good morning guys.
Good morning.
భలే కదా పక్షులు అరుస్తున్నాయి.
సో లేవగానే ఇలా బయటికి బాల్కనీలోకి వచ్చాము. అసలు క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఆ పక్షుల సౌండ్స్ అన్నీ వినిపిస్తూ అసలు ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే చాలా హ్యాపీగా అనిపించింది.
Yeah, you did it. Good job, Nana. <laughs> Good job. Very good. Hi, girls.
Hi. Um, I see, look like bottles in the lake,
Yeah.
Mm-hmm.
and inside they might be a treasure map. We follow the treasure map, we find the treasure.
I think those are treasure maps.
Yes, inside the bottle.
You wanna find out?
Um, are we going boating today?
I don't know. Ask your mommy, Tali. Where's your mommy?
If the boating's today, then the party's tomorrow.
Mm-hmm.
Party's tomorrow, so the boating's today, right?
Did she tell you when the party is? You were asking me earlier.
Tomorrow.
Tomorrow? Okay. Why?
Because it's Saturday.
Why? You celebrate only on Saturdays?
Um, you said that we're celebrating on Saturday.
I said it? Or mommy said it?
Yep. No, you said it.
Okay, you should ask your mommy, not me. అని మామ ఏం చేసుకొని తింటున్నా అని మామ?
పొద్దున్న లేవగానే అందరం కూడా రెడీ అయిపోయాము. అండ్ పిల్లలు అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు బోటింగ్కి వెళ్దామని చెప్పి. సో వెయిట్ చేస్తున్నారు అనమాట, మేము ఎప్పుడు తీసుకెళ్తామా అని. అండ్ బ్యాక్ యార్డ్కి వెళ్ళి అంతా కూడా తిరిగేస్తున్నారు. సో వాళ్ళకి ప్రణవ్ బాబాయ్ తోడనమాట. బాబాయ్తో పాటు బాబాయ్ అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని చెప్పి అన్ని ప్లేసెస్కి వెళ్తుంటారు. సో మేము తీసుకున్న ప్లేస్ అదనమాట. ఆ ప్లేస్కి పక్కనే ఇంకొక చిన్న హౌస్ లాగా ఉంది. సో ఇది వాళ్ళ స్టోరేజ్ హౌస్ అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో చాలా ప్లానింగ్గా కట్టుకున్నారండి అన్నీ కూడా. సో అది మెయిన్ హౌస్గా పెట్టి ఇక్కడ స్టోరేజ్ హౌస్ అనమాట. ఇక్కడ కావాల్సిన సామాన్ అన్నీ కూడా ఉంటాయట.
మేమేం కావాలన్నా ఏమన్నా మిస్సింగ్ ఉంటే వాళ్ళకి వెంటనే మెసేజ్ చేసామన్నమాట. హోస్ట్కి మెసేజ్ చేస్తే వెంటనే రిప్లై ఇచ్చి మీకు అక్కడ ఉంటాయి అక్కడ దొరుకుతాయి అని చెప్పి చాలా బాగా మాకు హోస్ట్ చేశారు. సో అదైతే నాకు చాలా నచ్చింది. సో హౌస్కి ఇటు సైడ్ బ్యాక్ నుంచి వ్యూ ఇలా ఉందన్నమాట. సో నేను హోమ్ టూర్లో ఫ్రంట్ అంతా చూపించాను, ఇటు సైడ్ వ్యూ మీకు చూపించలేదు. సో అందుకని ఇది కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇటు సైడ్ నుంచి వ్యూ అంతా కూడా ఇలా ఉంది. అండ్ ఇక్కడ ఒక చిన్న ట్రైల్ కూడా ఉందండి, అక్కడ నుంచి హైకింగ్ కూడా చేయొచ్చు అనమాట అటువైపు. సో పొద్దున్నే చక్కగా ఎక్సర్సైజ్లా ఉంటుందని చెప్పి సురేష్ వాళ్ళు అటువైపు హైకింగ్కి కూడా వెళ్ళారు.
Cool. So cool up here.
Come. Yeah.
So చూసారు కదా, లోపల నుంచి కూడా వే ఉందన్నమాట. చాలా పైకి కొండ మీద వరకు వెళ్ళి హైకింగ్ చేయొచ్చు. సో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఇక్కడ వాళ్ళకి హైకింగ్ అన్నా అండ్ ఇలాగా మనకి క్యాంపింగ్ ఏరియాస్ అన్నా కూడా వాళ్ళకి బాగా నచ్చుతుంది అనమాట. సో సో పై వరకు రూట్ ఉంది. సురేష్ వాళ్ళు ఇదంతా కూడా ఎక్స్ప్లోర్ చేసి వచ్చారు. అండ్ ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే ఏంజిల్ బన్నీ కూడా వాళ్ళతో పాటు వెళ్ళారనమాట.
No, Talli. It's no, I don't think it's here. You're just exploring.
Can we go kayaking then?
Watch your step, guys. Watch your step. Hey. Okay, shall we take some pictures with Nanama?
I want to go on the boat.
Hmm. Yes, because I can see somebody coming downstairs. Who is that?
Arav and
Yeah.
Baba.
పైన హనీ మామ ఏదో చేస్తున్నాడు, కింద మూర్తి మామ ఏదో చేస్తున్నాడు, ఇక్కడ బాబాయ్ ఏమో హారం పట్టుకొస్తున్నాడు. Happening, it's happening guys, it's happening.
Daddy, can I come?
Yeah, you can come. Go take the stairs తల్లి.
ఆరవ్ కూడా రెడీ అయిపోయి కిందకు వచ్చేసాడు. అత్తయ్య అయితే ఆరవ్తో నాకు ఫోటో కావాలి, అక్కడ ఫోటో కావాలని చెప్పి చిన్నపిల్లలాగా ఫుల్ ఎగ్జైట్ అవుతున్నారు. సో మా అత్తయ్యకి ఫొటోస్ దిగడం అంటే చాలా ఇష్టం అండి. ఆ మెమరీస్ అన్నీ కూడా చూసుకుంటూ ఉంటారు ఎప్పటికప్పుడు. అండ్ ఇక్కడ లేక్కి పక్కనే ఒక చిన్న రూమ్లా ఉందన్నమాట. ఈ రూమ్లో చక్కగా మనకి ఫ్లోటింగ్ అన్నీ కూడా ఇచ్చారు, లైఫ్ జాకెట్స్ ఇచ్చారు, అండ్ మనకి స్విమ్మింగ్కి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో చాలా నీట్గా మెయింటైన్ చేశారండి, అన్నీ కూడా అన్ని సప్లైస్ మాకు ఉన్నాయి. సో ఎక్కడా కూడా మాకు ప్రాబ్లం రాలేదు. అండ్ ఈ ఫైర్ ప్లేస్ ఏరియా అయితే ఫేవరెట్ అని చెప్పొచ్చు. సో అందరికీ బాగా నచ్చింది. చక్కగా కూడా బోల్డ్ చైర్స్ ఉన్నాయి. చాలా వరకు నేను ఇంతవరకు చూసిన ప్లేసెస్లో ఏంటంటే ఉంటాయి చైర్స్, కానీ ఒకటో రెండో ఉంటాయి. బట్ ఇక్కడ ఒక పెద్ద ఫ్యామిలీ గ్యాదరింగ్కి సరిపడాన్ని చైర్స్ అండ్ పక్కన చిన్న చిన్న చెక్కల్లా పెట్టారు చూసారా, జస్ట్ చైర్ పక్కన ఒక చిన్న కాఫీ టేబుల్ లాగా అన్నమాట. సో చాలా బాగా అనిపించింది అరేంజ్మెంట్ అంతా చూస్తే.
So same కదా, అది కూడా ఇట్లాగా, అది పెద్ద సీ, ఇది చిన్న లేక్.
ఉన్నదే. ఆ, ఆహాహా.
వాళ్ళు ఏం చేశారంటే చెట్లన్నీ కొట్టేసి దానికి జస్ట్ గుండు కొట్టినట్టు కొట్టి అలాగే దాని మీద ఒక పరదాలు వేస్తారు, పైనుంచి మట్టి రాళ్ళు రాలకుండా అదేసి ఇల్లు కట్టుకున్నాడు.
ఆ, ఆ, వేసాడు కదా అది గ్రీన్. ఓ,
ఎందుకు నేచర్ ఎందుకు డిస్టర్బ్ చేయాలి? అట్లాగే మంచిగా కట్టుకుంటే చూడు.
అక్కడ కూడా ఏదో ఉందంట కదా ఒకసారి.
రామా మెరుద్దిగా
Ra, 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 ra.
Hello.
Come on.
రా.
Bye-bye.
రాత్రి ఈవిడే వచ్చి మా గేమ్ చెడగొట్టింది.
Hello.
And నేను కూడా రెడీ అయ్యి వచ్చేసాను. సో ఆబ్వియస్లీ అందరికన్నా లాస్ట్ నేనే తయారవుతానండి, పిల్లల్ని అందరినీ రెడీ చేయాలి కాబట్టి లాస్ట్లో నేను రెడీ అవుతానమాట. అండ్ బయటకు వస్తే అప్పటికే క్లైమేట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీళ్ళు ఆల్మోస్ట్ అన్నీ ఎక్స్ప్లోర్ చేశారు, ఆ టైంకి అన్నీ తిరిగేశారనమాట. అండ్ ఏంజిల్ బన్నీ అయితే నాకు చూపిస్తున్నాను, మమ్మీ అక్కడ అది చూసాం, ఇక్కడ ఇది చూసామని.
సో మేమైతే ఫుల్ వెకేషన్ మోడ్లో ఉన్నాము. సురేష్ బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేసుకోవడానికి మేము వెకేషన్కి వచ్చాము. సో మార్నింగే అందరం కూడా హ్యాపీగా రెడీ అయిపోయాము. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ లేక్ దగ్గరకు వచ్చాము. సో ఈ లేక్ చూస్తే మీరైతే ఫ్లాట్ అయిపోతారండి. సూపర్ సూపర్ సూపర్గా ఉంది. అసలు మార్నింగ్ లేచినప్పటి నుంచి అందరూ నేను అసలు స్నానం చేసి రెడీ అవ్వమంటే లేదు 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 కిందకి వెళ్దాం అని చెప్పి గోల్ చేస్తున్నారు. అయినా కూడా నేను వాళ్ళని ఆపి ఫస్ట్ రెడీ అవ్వమని చెప్పి రెడీ చేయించాను. అండ్ చూసారు కదా మా మూర్తన్న అండ్ మా బుల్లి హీరో ఆరా.
ఏంజిల్ బన్నీ అయితే వాళ్ళ తమ్ముడికి మొత్తం ప్లేస్ అంతా కూడా చూపిస్తున్నారు. బట్ ఆరో మటుకు అసలు అలా చేతులు పట్టుకుని నడవడానికి ఇష్టపడలేదు, వాడొక్కడే నడుస్తాడంట. గబగబా మెట్లు ఎక్కుని పైకి వెళ్ళిపోయాడు అనమాట.
ఈత కొడతావమ్మా?
నాకు రాదుగా చక్కగా ఈత కొట్టను, కానీ అక్కడ కూర్చుని కాళ్ళలో ఇలా ఇలా వాటర్తో ఆడతాం.
బోల్డ్ చేపలు ఉన్నాయి, వచ్చి కొరుకుతాయి.
ఆరవ్ అయితే చాలాసేపు బయటికి రాను లోపలికి వెళ్ళిపోతానని చెప్పి గోల్ చేశాడు. మొత్తానికైతే మేము తీసుకొచ్చాము వాటర్ దగ్గరికి. సో వాటర్ చూసి ఫుల్ ఎక్సైటెడ్ అండ్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. కానీ వాటర్ దగ్గరికి పిల్లల్ని తీసుకెళ్లేటప్పుడు ఎందుకో నాకు కొంచెం భయంగా ఉంటుంది. యాక్చువల్లీ ఇది చిన్న లేక్ అండి, అసలు లోతు కూడా లేదు. మనకి కింద మొక్కలన్నీ కూడా కనిపిస్తున్నాయి వాటర్ నుంచి. బట్ అయినా కూడా వాటర్ అంటే పిల్లలతో జాగ్రత్తగా ఉండాలి కదా. సో నేనైతే చాలా కేర్ఫుల్గా ఉంటాను, వాళ్ళ మీదే కళ్ళు ఉంటాయి అనమాట నాకు, వాళ్ళనే అబ్జర్వ్ చేస్తూ ఉంటాను.
Can you see them? They're here.
Oh,
Oh, the mama papa and the three ducks. They're eating something there. And maybe bugs.
the one next to The dada is me.
ఆహా.
There over there, there's one duck near the dada, which is me. And the one beside me is Bunny. The one over there is Arav.
Yeah, the one who is roaming <laughs> around is Arav.
Yeah, the one over there is Mommy.
Then the one which is going into the water is Daddy, which is standing <laughs> behind is Mommy.
బాగా చెప్పారు.
See, the first one is you, the second one is me, the third one is Bunny, the fourth one is Arav, the fifth one is Mommy over there.
Why is mommy trailing behind us?
I don't know.
So ఈ లేక్ లో ఒక డక్ ఫ్యామిలీ ఉందండి. రెండు పెద్ద డక్స్ అండ్ మూడు పిల్ల డక్స్ ఉన్నాయన్నమాట. అసలు అది చూడగానే మా పిల్లలైతే పెట్టేశారు, మమ్మీ మన ఫ్యామిలీ మమ్మీ మన ఫ్యామిలీ మమ్మీ అని చెప్పి. Mommy duck, daddy duck, Angel Bunny ఆరవట. So వాటిని చూస్తూనే ఉన్నారు వచ్చినప్పటి నుంచి. సో ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ వస్తుంది అండ్ ఇక్కడ ఏంజల్ బన్నీ ఇంత ఎక్సైటెడ్గా పరిగెడుతున్నారు ఎందుకంటే కిషోర్ అన్న వాళ్ళు వచ్చారు. సో కిషోర్ అన్న, శ్రైనస గారు, శ్రీవత్సవ్ అండ్ అక్కి వచ్చారనమాట. సో వాళ్ళతో ఆడుకోవాలి అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. సో ఎంత ఎక్సైటెడ్గా పరిగెడుతున్నారో చూసారా.
స్టార్టింగ్ ఇస్తారు కదా గిఫ్ట్. ఈ రోజు నుంచే start birthday party birthday. Come on, happy birthday మామ.
ఈరోజు డ్రెస్ రిహార్సల్ రా.
In that lake over there, I saw these.
సరే, నా నా గిఫ్ట్ అయితే కేక్.
They look like bottles.
నేను నైట్ ఇస్తాను. Night twelve o'clock.
Bag లో ఉన్నదేనా? బ్యాగ్ మీద ఉన్నదేనా? బ్యాగ్ లోపల కూడా ఉంది.
They might be a treasure treasure map.
Bag మీద ఉన్నదే, బ్యాగ్ లోపల కూడా ఉంది.
Oh my God.
నాకు అర్థం కాలేదు లాజిక్.
దాంట్లో ఏముంది?
Sweet sweet box.
Electrolyte ఇస్తారేమో.
ఏ అది ఎలక్ట్రోలైట్ కదా స్ట్రాంగ్, ఎలక్ట్రోలైట్ కదా స్ట్రాంగ్ అది.
ఇది ఎలాగో తెచ్చుకొని తింటావు, ఎలక్ట్రోలైట్ తాగాను అంతే బాధ. ఓకే,
హాయ్ ఆంటీ,
Hi.
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
స్టార్టింగ్ ఇస్తారు కదా గిఫ్ట్. ఈ రోజు నుంచే start birthday party birthday. Come on, happy birthday మామ.
ఈరోజు డ్రెస్ రిహార్సల్ రా.
In that lake over there, I saw these.
okay సరే, నా నా గిఫ్ట్ అయితే కేక్.
They look like bottles.
నేను నైట్ ఇస్తాను. Night twelve o'clock.
What if we go over there?
అరే బ్యాగ్ లో ఉన్నదేనా? బ్యాగ్ మీద ఉన్నదేనా? బ్యాగ్ లోపల కూడా ఉంది.
They might be a treasure treasure map.
Bag మీద ఉన్నదే, బ్యాగ్ లోపల కూడా ఉంది.
Oh my God.
నాకు అర్థం కాలేదు లాజిక్.
దాంట్లో ఏముంది?
Sweet sweet box.
Electrolyte ఇస్తారేమో.
ఏ అది ఎలక్ట్రోలైట్ కదా స్ట్రాంగ్, ఎలక్ట్రోలైట్ కదా స్ట్రాంగ్ అది.
ఇది ఎలాగో తెచ్చుకొని తింటావు, ఎలక్ట్రోలైట్ తాగాను అంతే బాధ. ఓకే,
హాయ్ ఆంటీ,
హాయ్.
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
సో ఫ్రెండ్స్ రావడం స్టార్ట్ అయిపోయింది. అండ్ ఫస్ట్ అయితే కిషోర్ అన్న అండ్ శ్రేణస గారు విత్ ఫ్యామిలీ వచ్చేసారు. So we are very happy. And పిల్లలైతే ఇంకా మనల్ని పట్టుకోలేము, హ్యాపీగా ఆడుకుంటున్నారు. సో మా అత్తయ్య కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మా అత్తయ్యకి ఇలాగ అందరూ వస్తూ పోతూ ఉంటే చాలా ఇష్టం అండి, చాలా కలివిడిగా అందరితో కలిసిపోతారు. ఏంజిల్ బన్నీ అయితే పిల్లల్ని కిందకి తీసుకువెళ్ళిపోయి వాళ్ళకి అన్నీ చూపించేస్తున్నారు. అక్కడ అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అది ఆడుకుందాం ఇది ఆడుకుందాం అని. ఇంకా వాళ్ళని పట్టుకోలేమన్నమాట. సో అంత సందడి సందడి హడావిడి మొదలైంది. పిల్లలు ఇక్కడ కింద బేస్మెంట్ లో ఫూస్బాల్ ఆడుతున్నారు అనమాట. సో టీమ్స్ ఉన్నాయి కదా ఇప్పుడు, చక్కగా టీమ్స్ గా ఆడుకుంటున్నారు. అండ్ చెప్పాను కదా జెంట్స్ కి ఈ గేమ్ బాగా నచ్చింది. సో కిషోర్ అన్న కూడా రాగానే సురేష్ తో ఈ గేమ్ ఆడుతున్నారు. సో ఈ గేమ్ అయితే సిమిలర్ టు క్యారమ్ బోర్డ్ ఉందండి అండ్ చాలా ఇంట్రెస్టింగ్ ఉందన్నమాట. ట్రిక్ ఏంటంటే ఆ స్టిక్ ని మనం కరెక్ట్ గా పట్టుకోగలగాలి. గేమ్స్ ఆడుకునే వాళ్ళు గేమ్స్ ఆడుకుంటున్నారు, ఇక్కడ పిల్లలు ఇటు సైడ్ ఫుట్బాల్ ఆడుతున్నారు. అత్తయ్య అండ్ ఆరవ్ ఇంకా మూర్తన్ వచ్చి ఇక్కడ టీవీ చూస్తున్నారు అనమాట. సో ఎవరి హడావుడిలో వాళ్ళు ఉన్నారు, ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళు చేస్తున్నారు.
What is that నానా? You want to play with it?
Aarav అయితే వాళ్ళు అక్కడ పూలు ఆడుతుంటే ఈ స్టిక్ ఏదో బాగుందని చెప్పి ఆరవ్ ఈ స్టిక్ తో ఆడుతున్నాడు అనమాట. సో ఆ స్టిక్ అంత ఉన్నాడు, దాన్ని మోయడానికి ట్రై చేస్తున్నాడు.
అయ్యో అయ్యో, అందులో పెట్టాలి అది. ఏమో తెలియదు.
అక్కడ సైడ్ కి ఒక చిన్న హోల్ లో ఉందండి, అది ఎందుకు పెట్టారో మాకు తెలియదు కానీ కరెక్ట్ గా ఈ స్టిక్ అందులో వెళ్ళేలాగా ఉందన్నమాట. మా ఆరవ్ కనుక్కున్నాడు. ఇప్పటి వరకు మేము తిరిగాం కానీ నిన్న నిన్నటి నుంచి, బట్ మేము ఎప్పుడూ చూడలేదు. ఇక్కడ ఇలాగా కింద ఎంజాయ్మెంట్ నడుస్తూ ఉంది. అండ్ ఇంతలోపు ఇంకొక ఫ్యామిలీ కూడా జాయిన్ అయ్యారు మాతో పాటు. వీళ్ళని ఆల్రెడీ మా వ్లాగ్స్ లో చూసే ఉన్నారు మీరు. సో సురేష్ గారు అండ్ అనుష ఇంకా అశు వస్తున్నారనమాట. సో వాళ్ళ కోసం కూడా మేము వెయిట్ చేస్తున్నాము. అశు కోసం పిల్లలు అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
ఇది డెడ్ ఎండ్. ఇది
ఇక్కడికి డెడ్ ఎండ్.
బాగుందబ్బా. మొత్తం అన్ని చాలా lakes.
Yeah, hi Anusha. Hi Ashu.
Anusha వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళని ఫుడ్ కలెక్ట్ చేసుకుని రమ్మన్నాము. వాళ్ళు మధ్యలో ఒక స్టాప్ తీసుకుని ఫుడ్ కలెక్ట్ చేసుకుని వచ్చారనమాట.
మీరు ఉండండి, నేను వస్తున్నా.
అదే అదే ఇంకా మా ఆయన అయితే ఇది పొడుగైపోయాడు బాబోయ్.
సిక్స్ మంత్స్ అవుతుంది, న్యూ ఇయర్ టైం కనుకుంటా.
ఎక్కడ ఎక్కడ చిన్న చిన్న సూపర్ స్టార్ వస్తున్నారన్నారు.
వచ్చిన లేటెస్ట్ వచ్చిన
Welcome welcome.
Thank you thank you. బాగుంది వెదర్.
మా మా అన్నదాత మా అన్నదాత మా అన్నదాత.
బాగుంది. నిన్న ఏది అన్నదాత తెచ్చావా?
అని తెచ్చా.
ఇదిగో సేట్ వచ్చాడు, మళ్ళా గోల్డ్ చైన్ పందెం ఇప్పుడు పదండి.
గోల్డ్.
అరే కాదు, పందెం పెట్టే ఉంది చేయని సార్ ఇది.
ఆ, నీ ఇష్టమా? అందుకే దాచామన్నా ముందే. ఏమిటండి మాకు ఈరోజు వెరైటీలు?
Butter chicken, naans, palak paneer.
Veg ఎవరు తినేది ఈరోజు? మీరేనా?
అనుష వాళ్ళు కూడా వచ్చేసారు కాబట్టి ఇంకా అందరం కూడా ఫుడ్ తినేసాము. ఫస్ట్ పిల్లలకి తినిపించేసి తర్వాత మేమంతా కబుర్లు చెప్పుకుంటూ భోంచేసేసాము. సో అండ్ ఇక్కడ సురేష్ గారు వాళ్ళు వచ్చిన తర్వాత కింద ఇంకొక గేమ్ స్టార్ట్ చేశారు వీళ్ళు.
పడింది పడింది సాలెడ్ పడింది సాలెడ్ పడింది.
అన్న వాళ్ళు సురేష్ కోసం మ్యాంగో పేస్ట్రీ కేక్ తీసుకొచ్చారు. యాక్చువల్లీ నెక్స్ట్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి, అసలు కేక్ కటింగ్ అంతా కూడా నెక్స్ట్ డే బర్త్డే రోజు ఉన్నాయన్నమాట. బట్ అన్న వాళ్ళు తీసుకొచ్చిన కేక్ ఈ రోజు కట్ చేద్దామని డిసైడ్ చేసాము. సో చక్కగా సురేష్ చేత ఇంకా కేక్స్ మీద కేక్స్ కట్ చేస్తూ ఉంటాం అనమాట.
అందరు రెడీయా? Action action ready. అది ఎట్లా అదే ఉండదా బాబు? కెమెరా. ఓకే, సరే వన్ టూ త్రీ యాక్షన్. అది కట్ సెన్సార్ కట్ అది. కాదు, ఇంతమంది ఉన్నారు ఇక్కడ, ఒక్కరికన్నా అనిపించిందా?
కదండి, అప్పుడే అయిపోలేదు, ఇంకా చాలా సెలబ్రేషన్స్ ఉన్నాయి. అసలు పార్టీ ముందుందనమాట, ఇప్పుడే స్టార్ట్ అయింది. సో ఇది ప్రీ వెడ్డింగ్ లాగా ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ అనుకోండి. అండ్ ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక give it big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోతో చాలా తొందరలో మీ ముందుకు వస్తాను. Until then take care, bye.